హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఎన్నో పోషక విలువలున్న హెల్తీ డ్రింక్ అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ముఖ్యంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, బలహీనంగా ఉన్న వాళ్ళకి ఈ డ్రింక్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది రోజుకు ఒక గ్లాస్గా మనం తీసుకున్నామంటే చాలా ఎనర్జీ అయితే వస్తుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఐదు బాదం పప్పులను అయితే వేసుకోవాలి. ఒక ఐదు జీడిపప్పు పలుకులను అయితే వేసుకోవాలి. అదే స్పూన్ తోటి పంప్కిన్ సీడ్స్ని అయితే వేసుకోవాలి ఒక spoon. Half tea spoon sunflower సీడ్స్ని అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను చియా సీడ్స్ని అయితే వేసుకోవాలండి. కొంచెం నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూను అవిసె గింజలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మూడు ఖర్జూరాలను అయితే పిక్క అది తీసి అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం వాష్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే మనం సోక్ చేసుకోవాలి. మనం మార్నింగ్ అని తాగామనుకోండి, నైట్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది బ్రేక్ఫాస్ట్ చేసే ముందు మనం రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మంచిదండి. ఇవి ఇలా మెత్తగా నానిన తర్వాత మనం మిక్సీ అయితే ఆడుకోవాలి. ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నాం కదా, రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఖర్జూరం యాడ్ చేసుకోవడం వల్ల మనం ఎక్స్ట్రాగా ఇంకా ఏమి యాడ్ చేయక్కర్లేదు, దాని స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం అందుకని స్వీట్ అయితే ఎక్కువైతే అందులో వేసుకోకూడదు. ఇందులో ఒక పండిన అరటిపండుని అయితే వేసుకుంటున్నాను. నచ్చకపోతే మనం స్కిప్ చేసేయవచ్చు. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ జ్యూస్ ప్రతి ఒక్కరు రోజుకు ఒక గ్లాస్ కానీ తీసుకుంటే మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ చక్కగా పరిష్కారం అయిపోతాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.